మూసి ప్రక్షాళనకు ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారా మూసి ప్రక్షాళనకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నారని అడిగారు ఒకసారి లక్ష కోట్లు అన్నారని మరోసారి లక్షన్నర అన్నారని సుందరీకరణకు ఒరిజినల్ రెండో రోజు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో హరీష్ రావు మాట్లాడుతూ మూసి సుందరీకరణ కోసం ఇప్పటి వరకు ఎన్ని ఇంట్లు కూల్చివేశారని ప్రశ్నించారా మూసి ప్రాజెక్టులో భాగంగా నిర్వాసితులందరికీ ఇంట్లో ఇచ్చారని అడిగారు ప్రాజెక్టు కోసం ఎంత ప్రైవేట్ భూమిని సేకరిస్తున్నారని ప్రశ్నించారా రెండు వేల పదమూడు భూ సేకరణ చట్టం ప్రకారం పద్నాలుగు పాయింట్ యాభై లక్షల చొప్పున నిర్వాసితులకు పరిహారం ఇవ్వాల్సి ఉంటుందని గుర్తు చేశారు అలాగే రెండు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వాల్సి ఉంటుందన్నారు మరి నిర్వాసితులకు కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్ రూమ్ ఇల్లు ఇచ్చారా అని ప్రశ్నించారా మరి మొన్న వరదలు వచ్చినప్పుడు మూసి గేట్లు ఒకేసారి తెరిచి ఉద్దేశపూర్వకంగా ప్రజల ఇళ్లు మునిగిపోవాలి రోడ్లు మునిగిపోవాలని ఈ ఉద్దేశపూర్వకంగా గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా ఎందుకంటే పైన ఎంత వర్షం పడుతుంది ఫ్లడ్ ఎంత ఉన్నదో చూసుకొని ముందే గేట్లు కొద్ది కొద్దిగా ఎత్తితే స్లోగా గ్రాడ్యువల్ గా ఫ్లడ్ బయటకు పోతుంది కానీ గేట్లు నింపి ఆపిపెట్టి ప్రాజెక్ట్ మొత్తం నిండిన తర్వాత ఒకేసారి గేట్లు జరగడం ద్వారా ఓఆర్ఆర్ యొక్క మరి పక్కనుండేటువంటి రోడ్లు గాని ఓర్ఆర్ యొక్క మన పక్కనుండే రోడ్లు ఇండ్లు ముంపు ఉద్దేశపూర్వకంగా కావాలనే ప్రభుత్వ అది పెద్దల యొక్క ఆదేశాలతో ఈ గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా ఎందుకు ఆ రకంగా గేట్లు ఎత్తారు ఒకవేళ ప్రభుత్వానికి ఆ ఉద్దేశం లేకపోతే ఆ అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా సూటిగా సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష చివరిగా మేము చెప్పేది మీరు పేదవాళ్ళ ఇంటికి రాకండి మూసీ సుందరీకరణ పేరిట పేదల ఇండ్లు కూలగొడితే బీఆర్ఎస్ పార్టీ సీరియస్ గా వ్యతిరేకిస్తుంది అవసరమైతే బుల్డోజర్లకు అడ్డంగా పడుకోనైనా అడ్డుకుంటామని గతంలో చెప్పాం ఖాళీ స్థలాలు ఉన్నాయి మీరు ఖాళీ స్థలాల్లో దాన్ని డెవలప్ చేయండి మూసీలోకి గోదావరి నీళ్లు తెయండి మురికి నీరు లేకుండా చూడండి కానీ మూసీ పేరిట పేదల ఇండ్లు కూలిస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎంత మాత్రం ఒప్పుకోదని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం దిస్ ఇస్ యాంకర్ రవి హాయ్ అండి నేను మీ జబర్దస్త్ ఇట్స్ మీ మాధవి లత హలో అండి నేను మీ సుధీర్ హాయ్ హలో నేను శ్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు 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 పబ్లిక్ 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 టాక్ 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 టీవీ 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 ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్